ఎవరి ద్వారా ఆటంకములు వస్తాయో వారికి శ్రమ.
This is the word of the Lord Jesus Christ.
ఇది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు.
Lord has chosen us.
ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు.
Lord has given every one of us a talent.
ప్రభు మనలో ప్రతి ఒక్కరికి కూడా తలాంతిచ్చాడు.
No believer in the world can say, I don't have any talent.
విశ్వాసి ఈ లోకంలో ఎవరు కూడా నాకు ఎలాంటి తలాంతు లేదని చెప్పలేడు.
Maybe you have not recognized it.
బహుశా ఆ తలాంతును నువ్వు గుర్తించలేదేమో.
Either 5 or 2 or 1, God has definitely given everyone. He is not a God of partiality.
5 తలాంతుల, రెండా, ఒకటా, ఎన్నో ఒకటి ఖచ్చితంగా తలాంత అయితే ఇచ్చాడు. ఆయన పక్షపాతము కలిగిన దేవుడు కాదు.
He wants us to be faithful with the what He has given.
ఆయన మనకిచ్చిన దానితో నమ్మకముగా జీవించాలన్నది ఆయన ఉద్దేశము.
And now this Miriam and Aaron, they are not satisfied with their position.
ఇప్పుడు మిర్యాము అహరోనులు వారికి ఇవ్వబడిన స్థానములతో సంతృప్తి కలిగి లేరు.
They started finding fault with Moses.
వారు మోషేతో తగువాడటానికి తెగించారు.
And what they have done?
వారేం చేశారు?
First